Praise the lord. యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మీ అందరికి వందనాలు, శుభాలు తెలియపరుస్తూ ఉన్నానండి. యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పద్నాలుగో వచనం.
నేను చెప్పిన మంచి మాట నెరవేర్చే దినము వచ్చుచున్నవి అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. దేవుడు ఏదైతే మనకి మంచి మాటలు చెప్పారో ఆ నెరవేర్చే దినము వస్తాయని దేవుని వాక్యం సెలవిస్తుందంటే, దేవుడు వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు. మనము దేవుని వాక్యానుసారంగా బ్రతకాలి. మనము దేవుని మాట వినకుండా, మనం దేవుని మార్గంలో నడవకుండా నాకు మంచి ఈవులు కావాలంటే ఎవరు ఇవ్వరండి. ఈ లోకంలో తల్లిదండ్రులను చూసుకున్నప్పుడు వాళ్ళ మాట వింటేనే మనకి ఏది అవసరమో వాళ్ళు ఇస్తారు, వాళ్ళ మాట వినకుంటే ఇవ్వరు. కాబట్టి దేవుడు కూడా మన తండ్రి కాబట్టి మనం దేవుని ఇష్టకరంగా మనం బ్రతికినప్పుడే యేసు క్రీస్తు వారు మనకి మంచి ఇస్తారు. అయినా కూడా దేవుడు ఈ లోకంలో లాంటి మనుషుల ప్రేమ లాంటి కాదండి దేవుని ప్రేమ. దేవుడు అగాప్య ప్రేమ అంటే లోతైన ప్రేమ, లోతు ఎంత, పొడుగు ఎంత, వెడల్పు ఎంతో కొలవలేని ప్రేమ అండి దేవునిది. దేవుడు మనుషుల కోసం ప్రాణం కూడా పెట్టారండి. మనము దేవుణ్ణి ప్రేమించకుండా, దేవుడు మనము ఆయన దగ్గరికి వెళ్లకుండా మనకు అన్ని రావాలంటే రావండి. మనము తగ్గించుకొని దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మనల్ని హెచ్చిస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. బైబిల్ గ్రంథంలో ఒక సెలవిస్తుంటుంది, ఈ లోకంలో ప్రాణాన్ని దక్కించుకునేవారు పరలోకంలో పోగొట్టుకుంటారు, ఈ లోకంలో ప్రాణం పోగొట్టుకునే వారు దక్కించుకుంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఎవరి నిమిత్తం? ఈ లోకంలో మనుషుల నిమిత్తం కాదు, కానీ దేవుని నిమిత్తం మనం ఈ లోకంలో ప్రాణాలు పోగొట్టుకునే బిడలుగా ఉండాలండి. ఈ లోకంలో క్రైస్తవుడు అని చెప్పుకునే దానికి కూడా మనం ఎప్పుడైతే సిగ్గుపడుతూ ఉన్నామో దేవుడు మనకి ఇస్తాడా? అదే విధంగా మనం పరలోక రాజ్యానికి వెళ్ళేదానికి ఒక మంచి స్కోప్ ఉంటుందని చూసుకున్నప్పుడు అవన్నీ ఏం ఉండవు. కాబట్టి మనం చూసే చూపు, నడిచే నడక, చేసే క్రియ ప్రతి ఒక్కటి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మహిమకరంగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నారండి. దేవుడైతే మన ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరుస్తూ ఉన్నాడు. మనము దేవుడి ప్రాణాన్ని తృప్తిపరుస్తున్నామా? దేవుడి మార్గంలో మనం నడిచి ఇతరులకు మాదిరికరంగా ఉంటున్నామా? ఇతరులకు సాక్షిగా ఉంటున్నామా? క్రైస్తవ సమాజంలో మనము క్రైస్తవులు అంటే క్రీస్తుని వెంబడించేటువంటి బిడ్డలను పేరు పెట్టుకుంటున్నాం. అయితే మనం అలాగున్నామా లేదా మనల్ని పరీక్షించుకొని ఆ వాక్యానుసారంగా బ్రతుకున్నట్లుగా ప్రార్థన. మహాపరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకతుని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ మార్గంలో యేసే మేము నడవాలయ్యా. యేసయ్యా మీ ప్రతి ఒక్క మాట నెరవేరుస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. భూమి ఆకాశం గతించినా మీ మాటలు గతించవయ్యా. అదేవిధంగా మేము చూసే చూపు, నడిచే నడక, చేసే క్రియ ప్రతి ఒక్కటి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా యేసయ్య వాక్యానుసారంగా నడుచుకునే రీతిని మాకు దయచేయమని అడుగుచున్నానయ్యా. అబద్ధాలు చెప్పే మనస్తత్వము, అదేవిధంగా పాపం చేసే మనస్తత్వము యేసయ్య మాలో నుంచి పాపం తీసివేసి పరిశుద్ధాన్ని నింపమని అడుగుచున్నామయ్యా. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ పరిశుద్ధమైన రక్తంతో మమ్మల్ని కడగుతున్నారు యేసయ్య. మళ్ళా మేము బురదలో వేసే పందిలాగా మేము బురదలో వేసి బొల్లాడి మళ్ళా వచ్చి యేసయ్య మళ్ళా మీ రక్తంలో కడగబడుతున్నామా యేసయ్య? పంది ముందు ముత్యాలు వేసినా కూడా వ్యర్థమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మేము అలాగ ఉన్నామా, లేకుంటే గొర్రె బొచ్చు కప్పుకొని తోడేలు వంటి స్వభావంతో ఉన్నామని మమ్మల్ని మేము పరీక్షించుకునే మంచి మనసును దయచేయమని అడుగుచున్నాం యేసయ్య. మీరైతే అబద్ధం ఆడ జాలని దేవుడయ్యా. మేము కూడా అబద్ధాలు ఆడకుండా మీ వాక్యానుసారంగా మీ చిత్తానుసారంగా బ్రతికే మంచి మనసును దయచేయమని సాతాను శోధన ప్రతి ఒక్క బిడ్డను విడుదల దయచేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ఈ దినకాలపు దీవెన నింపమని నజరేయుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మిక్కిలి వినయం తలుచున్నాను నా పరలోక తండ్రి, ఆమేన్. Praise Lord. God bless you. Have a great.